శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో శనివారం దుర్ఘటన జరిగింది. క్రౌడ్ మేనేజ్మెంట్ చేయకపోవడంతో పదకొండు మంది వరకు చనిపోయారు. ఈ సంఘటన రాష్ట్రాన్ని ఒక కుదుపు కుదిపేసింది. వాస్తవానికి ఇది ప్రైవేట్ ఆలయం, దేవాదాయ శాఖకు సంబంధం లేదు. అయినప్పటికీ అధికారులు రంగంలో దిగారు. ప్రధాని మోడీ కూడా దీనిపై విచారించారు. ఈ నేపథ్యంలో దేవాదాయ శాఖ పరిధిలో కార్తీక మాసం సందర్భంగా వేల సంఖ్యలో భక్తులు వచ్చే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గం పాదగయలో ఎలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నట్లు ఆలయ అసిస్టెంట్ కమిషనర్ కాట్నం జగన్మోహన్ శ్రీనివాస్ తెలిపారు.
ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకు పర్మనెంట్ క్యూ లైన్స్ ఇక్కడ ఎప్పటి నుంచో ఏర్పాటు చేయబడింది. వాటిని కూడా ఇంకా ఈ రోజుని గత కార్తీక మాసాల ముందు నుంచి వాటిని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. వీటి ద్వారా భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అదేవిధంగా శివరాత్రి తర్వాత స్థానిక శాసనసభ్యులు గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క సూచనల మేరకు రెండు ఉచిత దర్శన లైన్లని రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా భక్తులకి సక్రమంగా సంతృప్తికరమైన దర్శనం ఇక్కడ సాధ్యమవుతుంది. ఎటువంటి తోపులాటకి కానీ ఎటువంటి ఘర్షణలకు కానీ ఎవరికి అసౌకర్యాలు లేకుండా దర్శనాలు సక్రమంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ అన్నప్రసాదానికి ప్రస్తుతం ఉన్న హాల్ నూట ముప్పై మందికి మాత్రమే పరిమితమై ఉన్న వలన ఎక్కువ సంఖ్యలో భక్తులు వచ్చే రోజులని వీటిని వాళ్ళకి స్వామివారి యొక్క హాల్ నందు కూరలు, చక్కెర పొంగలి ఏంటి అని వడ్డించి సాంబారు అన్నం కూడా బయట హాల్లో పెట్టి బఫే పద్ధతిలో వాళ్ళకి సక్రమంగా సజావుగా వేరు వేరు ప్రాంతాల నుంచి దూరం నుంచి వచ్చే భక్తులకు త్వరగా ఎటువంటి అవాంఛనీయ శాఖలకు ఆస్కారం లేకుండా ఉండడం కోసం బఫేగా నిర్వహించడం జరుగుతుంది.
ఇది క- ఈ రోజు చూసాం మనం కాశీబుగ్గ ఘటన తర్వాత ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పుడు ఇది ఒక ఉలిక్కిపడ్డ ఘటన అని చెప్పాలి. ఆ, ముఖ్యంగా మన పిఠాపురం ఏదైతే పురుహూతిక అమ్మవారితో పాటు ఇలాగా ఆ, కుక్కుటేశ్వర స్వామి వారితో పాటు శ్రీపాద వల్లభ ఆ, ఆలయాలు కూడా ఇందులో ఉన్నాయి. సో ఎక్కువగా భక్తులు వస్తుంటారు కార్తీక మాసం. పైగా రేపు కూడా రేపు కూడా కార్యక్రమాలు ఉన్నాయి, దీపాలు కూడా వెలిగించుకుంటారు మహిళలు. ఆ- ఆ ఏదైతే ఈ రద్దీని నియంత్రించేందుకు ఎటువంటి చర్యలు అంటే అటువంటి ఘటనలు ఇక్కడ జరగకుండా ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
రద్దీకి సంబంధించి ప్రధానంగా ఆలయ అర్చకులతోటి ఉన్నతాధికారుల యొక్క సూచనల మేరకు మేము తీసుకున్నది ఏంటంటే, ఎక్కువ పని వేళలు సోమవారం ఆలయం ఎక్కువసేపు తీసుంచడం ద్వారా ఈ తాకిడి, భక్తుల తాకిడిని గణనీయంగా తగ్గించాలనే ఉద్దేశంతో ఉదయం మూడు గంటల నుంచి కూడా వాళ్ళకి పవిత్ర పుష్కరంలో, పాదగయ పుష్కరంలో స్నానాలకు అనుమతించడం జరుగుతుంది. నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా దర్శనాలకి అనుమతించడం జరుగుతుంది. తద్వారా వారికి సక్రమంగా దర్శనం ఎటువంటి ఒత్తిడికి లేకుండా మనం ఏర్పాటు చేయడం జరిగింది.
క్యూ లైన్లు ఏమైనా పెంచుతున్నారా?
క్యూ లైన్ ఆల్రెడీ కార్తీక మాసం ముందు నుంచే కూడా ఒక ఇరవై ఐదు మీటర్లు కొత్తగా స్టెయిన్లెస్ స్టీల్ క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానివలన భక్తులకు ఎటువంటి తోపులాటకి ఆస్కారం లేకుండా సక్రమ దర్శనానికి వీలవుతుందని భావిస్తున్నాం.
పుష్కరిణిలో తెల్లవారితే దీపాలు వెలిగించుకోవడానికి ముఖ్యంగా వస్తుంటారు తెల్లవారుజామున మూడు గంటల నుంచి. ఆ సమయంలో ఎటువంటి సెక్యూరిటీ ఏర్పాటు చేస్తున్నారు? అంటే ఇక్కడ కొంచెం చీకటిగా ఉంటుంది కదండి ఆ సమయంలో.
ఈ కార్తీక మాసం ముందే హండ్రెడ్ ఈ కార్తీక మాసం ముందే హండ్రెడ్ వాల్ట్స్ ల్యాంప్స్ పుష్కరిణి చుట్టూరు కూడా నలభై ల్యాంప్స్ కొత్తగా వేయడం జరిగింది. దానివల్ల ఉదయం మూడు గంటలకు వచ్చే వాళ్ళకి కూడా ఎటువంటి చీకటికి ఆస్కారమే ఉండదు. ఆ లైన్లన్నీ కూడా ఆన్లో పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా పుష్కరంలో ఎప్పటికప్పుడు ఈ భక్తులు ఈ పూజా నిర్వహణలో భాగంగా వేసే ఎటువంటి ఇది ఉన్నా కూడా వాటిని అందరూ కూడా తీసివేసి మిగిలిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయడానికి అదనపు శానిటేషన్ సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది. గజీతగాల్ని కూడా మిగిలిన పడాపీడి Pithapuram urban development authority project director Shrimati Varshini గారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం కార్తీక మాసం నిర్వహణకు సంబంధించి వివిధ డిపార్ట్మెంట్లతో కోఆర్డినేషన్ మీటింగ్ ఒకటి జరిగింది. ఆ డిపార్ట్మెంట్లో సూచనలు అనుసరించి మిగిలిన డిపార్ట్మెంట్ సమన్వయంతో కూడా ఎవరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా పూర్తి రక్షణ విధానంలో అన్ని ఏర్పాట్లు చేయడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఓన్లీ మన రాష్ట్రం నుంచే కాకుండా మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ అటువైపు నుంచి కూడా భక్తులు ఎక్కువ వస్తూ ఉంటారు. వాళ్ళకి దూరం నుంచి వచ్చి సుదీర్ఘ నుంచి వచ్చే వారికి ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడికి ఎక్కువగా సుదీర్ఘంగా వచ్చే భక్తుల్లో ఎక్కువ మంది ఇది గయాసుర పాదాలు ఉన్న క్షేత్రం కాబట్టి ఈ క్షేత్రంలో వాళ్ళు పితృకర్మల నిర్వహణకు వస్తుంటారు. పితృకర్మల నిర్వహణ అన్ని కూడా సూర్యాస్తమయం లోపులోనే చేయించుకుంటారు. ఎక్కువ మంది ఉపాధ్యక్షులు ఉండే చేయించుకుంటారు కాబట్టి వారు సాధ్యమైనంత వరకు స్వామివారి ఉదయ వేళలందునే వాళ్ళ కార్యక్రమాలన్నీ చేసుకోవడం ఉంటుంది కాబట్టి వాళ్ళకి సక్రమంగా ఆ పూజా విధానాలకు సంబంధించిన ఏర్పాట్లు కూడా ఇక్కడ స్థానిక పురోహితులతో మాట్లాడి వాళ్ళకి ఎక్కువ సంఖ్యలో అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది.
ఫైనల్ గా అదనంగా సిబ్బందిని ఏమైనా నియమించారా ఈ సమయంలో?
దేవాదాయ శాఖ ఉన్నతాధికారుల వాళ్ళ యొక్క ఉత్తర్వుల మేరకు ఈ సంవత్సరం గతంలో ఎప్పుడూ లేదు. ఈ సంవత్సరం ఈ చీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్గా వడ్డీ ఫణీంద్ర కుమార్ గారిని కమిషనర్ గారు నియమించారు. అదే కాకుండా వివిధ ఆలయాల నుంచి, వివిధ సంస్థల నుంచి పదమూడు మందిని అదనపు సిబ్బందిని డిప్యూట్ చేయడం జరిగింది. అంతేకాకుండా మనము వివిధ ఏజెన్సీస్ ద్వారా శానిటేషన్ సిబ్బందిని, సెక్యూరిటీ సిబ్బందిని ఈ కార్తీక మాస నిర్వహణకి అదనంగా మనం తీసుకోవడం జరిగింది.
దొంగతనాలు అలాంటివి ఏమి జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకున్నారు పోలీసు సిబ్బంది వాళ్ళు?
ఈ కోఆర్డినేషన్ మీటింగ్ ద్వారా పోలీసు వారికి స్పష్టంగా పాడపీడి వారు సూచనలు ఇచ్చారు. అందులో భాగంగా సక్రమంగా ఈ పార్కింగ్ సంబంధించి కానీ మిగిలిన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కానీ పోలీసు వారికి బందోబస్తు కోరడం జరిగింది. వారు ఆ కార్యక్రమంతో సక్రమంగా నిర్వహిస్తున్నారు.